విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ laila. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాని షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించిన ఈ సినిమా ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే కానుక రిలీజ్ అయింది. విశ్వక్సేన్ లేడీ గెటప్ వేయడం, అతని స్టైల్లో డైలాగులతో సినిమాను ప్రమోట్ చేయడం, చిరంజీవి వంటి స్టార్ హీరో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమాను బాగా ప్రమోట్ చేయడం జరిగింది. అయితే వీటన్నిటికంటే ఎక్కువగా చర్చించుకుంది మాత్రం thirty years industry Prithvi controversy కామెంట్ల గురించే. దీని గురించి అందరూ మాట్లాడుకున్నారు. పృథ్వీ చేసిన కామెంట్లతో ఈ సినిమాకి చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. సినిమా యూనిట్ అలాగే విశ్వక్సేన్ ఇద్దరూ క్షమాపణలు చెప్పినా బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండ్ ఆగలేదు. విడుదల రోజు డిజాస్టర్ అంటూ ట్రెండ్ చేశారు వైసీపీ అభిమానులు. వైసీపీ జోలికి వస్తే ఇక ఇంతే, రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపితే ఇలాంటి ఫలితాలు వస్తాయంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేశారు. మొత్తానికి ఈ సినిమా దారుణమైనటువంటి పరాజయాన్ని చూసింది. చాలా వరకు వసూళ్లైతే తగ్గుముఖం పట్టాయి. తొలి రోజు ఓపెనింగ్స్ అయితే చాలా నిరాశపరిచాయి. ఏడున్నర కోట్ల థియేటికల్ బిజినెస్ జరుపుకుంది సినిమా. బ్రేక్ ఈవెన్ కావాలంటే ఎనిమిది కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. అయితే laila మొదటి రోజు కేవలం కోటి ముప్పై లక్షలు కలెక్ట్ చేసింది. రెండో రోజు ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీతో నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో బుకింగ్స్ చాలా తగ్గిపోయాయి. కేవలం కోటి మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు నుంచి మరింత వసూళ్లు తగ్గాయి. మూడో రోజు డెబ్బై లక్షలు, నాలుగో రోజు అరవై ఐదు లక్షలు, ఐదో రోజు అరవై లక్షలు, ఆరో రోజు నలభై రెండు లక్షలు, ఏడో రోజు ముప్పై ఐదు లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తానికి ఈ సినిమాకైతే చాలా వరకు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయని, సినిమా బాగోలేదంటూ పెద్ద ఎత్తున వైసీపీ అభిమానులు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇక విశ్వక్సేన్ అభిమానులు మాత్రం సినిమా బాగానే ఉందని, కావాలని నెగిటివ్ టాక్ తీసుకురావడం ఇలా స్ప్రెడ్ చేయడంతో పరిస్థితి ఇలా అయిందని తెలియజేశారు. మొత్తానికి ఈ సినిమాకైతే దారుణమైనటువంటి వసూళ్లు వచ్చాయి. స్టోరీ వైజ్ చూస్తే హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక makeup artist. Sita beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం మీద ఫేమస్. ఇలాంటి సోను దగ్గరికి ఒకరోజు కస్టమర్ వచ్చి బాధపడుతుంది. ఆమెకు ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని కూడా సలహా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల బిజినెస్ చేసే రుస్తుం అభిమన్యు సింగ్ పెళ్లి కాక సరైన అమ్మాయి కోసం చూస్తూ ఉంటాడు. ఇదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకుంటాడు. అయితే శోభనం జరిగిన తెల్లారే రుస్తుంకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె వలన ఫుడ్ పాయిజన్ అయ్యి ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రి పాలవుతారు. సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మరి laila అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏంటి? అసలు laila అవతారం ఎత్తిన సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కున్న కల్తీ నూనె కేసు నుంచి సోను బయటపడ్డాడా? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే.